వైసీపీ నేత వై ప్రదీప్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై టీడీపీ నాయకులు ఫైర్ అయ్యారు కర్నూలు జిల్లా కోస్కిలో టీడీపీ సీనియర్ నాయకులు ముత్తిరెడ్డి రామరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జీ ఎన్ రాఘవేంద్రారెడ్డి సోదరుడు ఎన్ రామకృష్ణరెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంపై నారా చంద్రబాబు పైన వై ప్రదీప్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై వారు ఘాటుగా విరుచుకుపడ్డారు నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం వృద్ధులకు విధంతులకు మూడు పేల నుంచి నాలుగు వేలు దివ్యాంగులకు ఆరు వేల రూపాయల చొప్పున పింఛన్లు పంపిణీ చేశారన్నారు అది మీ వైసీపీ ప్రభుత్వం మాదిరిగా వెయ్యి రూపాయలు పెంచేందుకు ఐదు సంవత్సరాలు కాలయాపన చేయలేదని వారన్నారు ఆంధ్రప్రదేశ్లో ఆర్ఎండ్బి రోడ్డు అద్భుతంగా ఉన్నప్పటికీ ఏనాడు బాగు చేయలేదని వారు విమర్శించారు తమ చంద్రబాబు నాయుడు గడిచిన ఆరు నెలల్లో ఆర్ఎండ్బి రోడ్లపై దృష్టి సారించి నిధులు మంజూరు చేయించి రోడ్లను బాగు చేయిస్తున్నామని పరిధిలో కనీసం లైటింగ్లు వేసుకోవడానికి కూడా చేసి కేంద్ర ప్రభుత్వం డబ్బులు వాడుకున్నది మీ ప్రభుత్వం కాదా అని వారు ప్రశ్నించారు అదే తమ టీడీపీ ప్రభుత్వంలో పంచాయతీలకు నిధులు మంజూరు చేసి ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు పనులకు శ్రీకారం చుట్టామన్నారు ఏదైనా తెలుసుకుని మాట్లాడాలని వాయి ప్రదీప్ రెడ్డికి మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జీ ఎన్ రాఘవేంద్ర రెడ్డి సోదరుడు ఎన్ రామకృష్ణారెడ్డి అన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జ్ఞానేష్ నాడిగేని అయ్యన్న నాడిగేని తాయన్న చింతలగేని నర్సరెడ్డి వక్రాని వెంకటేష్లు తోవి రామకృష్ణతో పాటు మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు ఈ నియోజకవర్గ నాయకుడు ప్రదీప్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీని ఆయన కొన్ని ఒక రకమైన నిన్న ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆయనకు సిగ్గు లజ్జ ఏదైనా ఉంటే నేను సూటిగా ఆయన ఒక రెండు ప్రశ్నలు అడుగుతున్నా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక పింఛన్ వెయ్యి రూపాయలు పెంచడానికి ఆయన ఐదేళ్ళు టైం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అదే మా చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చిన వెంటనే మూడు వే ఆరు ఏడు ఏడు వేల రూపాయలతో సహా ఇస్తూ నెలకు నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది అంటే వెయ్యి రూపాయలు వితిన్ వన్ మంత్లోనే పెంచి వితంతులకు ముసలి వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు కూడా ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఆ ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అలాంటి మా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పైన విమర్శించే స్థాయి అర్హత నీకుందా అని ప్రతి ప్రయత్న ఈ సభ ముఖంగా నేను అడుగుతున్నాను మీ జగన్మోహన్ రెడ్డి పంచాయతీలు మీ సర్పంచ్లు గెలిస్తే రూపాయి నిధులు లైట్ వేయడానికి కూడా మీకు ఏ గొప్ప లేదు అదే మా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే పంచాయతీల్లో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఈరోజు మా నీ దగ్గర నిన్నే ప్రదీప్ రెడ్డిని ఎంట చూపిస్తా ఈ నియోజకవర్గంలో ఎన్ని సీసీ రోడ్లు వేస్తున్నాము నీ సొంత గ్రామంలో కూడా నీవు తాగునీటి సమస్యని తీర్చలేని నువ్వు ఈరోజు మా చంద్రబాబు నాయుడు విమర్శించే స్థాయికి నువ్వు ఎదిగినావని నేను ఈ సభాముఖంగా అడుగుతున్నా దాదాపు గుంతులు పడితే రోడ్లకి నువ్వు పూడ్చలేనివి నీవు నీ ప్రభుత్వము మా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఇక్కడ ఉన్న గుంతులన్నీ కూడా ఊడ్చే రోడ్లని సస్యశ్యామనం చేయడం మా చంద్రబాబు నాయుడికే దక్కుతుంది అలాగే ఈ గ్యాస్ సిలిండర్లు దీపావళికి గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది అలాగే అన్నా క్యాంటీన్ దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్ కూడా చంద్రబాబు నాయుడు అమలు చేశాడు అన్నం లేక కార్మికులు ఇబ్బంది పడుతుంటే ఆ ఆ కార్మికులు తినేవు కూడును కూడా నీవు లాక్కొని అన్నా క్యాంటీన్లు రద్దు చేసినావు నువ్వు అలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మా అధికారంలోకి వచ్చిన వెంటనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్న క్యాంటీన్ పెట్టి పేద ప్రజలకు అన్నం పెట్టిన నాయకుడు మా చంద్రబాబు నాయుడు కూట ప్రభుత్వం అని నేను నేను చెప్తున్నా ఇలాంటి అభివృద్ధిని మీరు ఓర్చలేక మళ్ళా మా చంద్రబాబు నాయుడిని మీరు విమర్శిస్తుంటే మీరు ఈ సిగ్గు లజ్జ లేవని నేను ఈ సభాముఖంగా చెప్తున్నా మీరు ఇప్పుడే కాదు ఇంకా పదహైదు సంవత్సరాలు మీరు మీరు ఇది ఇదిలానే ఉంటారు ప్రతిపక్షంలోనే ఉంటారు మీ జగన్ సీఎం కాడని నేను ఈ సభాముఖంగా నేను చెప్తున్నా ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీకి ఎటువంటి డోకా లేదని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా ఆ అభివృద్ధిని మేము గ్రామంలోకి వెళ్ళి చూపిస్తాం మీకు దమ్ముందా మీరు ఏం చేశారు ఐదేళ్ళలో మేము చూపిస్తాం నా ఆరు నెలలు అధికారంలోకి వస్తే మా ప్రభుత్వం ఎన్ని పథకాలు ఇచ్చింది మేము ఎంతవరకు అభివృద్ధి చేశామని సభాముఖంగా ప్రదీ ప్రతి నేను ఒక మాట అడుగుతున్నా ఐదేళ్ళు మీరు దోచుకొని దాచుకోవడమే తప్ప మీ నాయకుడే కోట్లు వేల కోట్లను కుమ్మలు చేసి రాష్ట్రాన్ని ఈరోజు ఇంత దుస్థితి తీసుకురావడం జరిగింది